అమలాపురం నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గౌరవనీయులు పినిపే స్వరూప్ గారు, పినిపే శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి ప్రభుత్వ మెడికల్ కాలేజీల జీవోల్ని మరి భోగిమంటలో వేసి వాటిని దగ్ధం చేసే కార్యక్రమం పార్టీ చేసింది. ఈ కార్యక్రమంలో మరి ఏదైతే ప్రైవేటు వ్యక్తులకి మెడికల్ కాలేజీలు అప్పచెప్పాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని నిరసిస్తూ, ప్రజలందరికీ కూడా ప్రజారోగ్యం అందాలని, ప్రజలందరికీ కూడా వైద్య విద్య అందాలనే ఉద్దేశంతో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కాలేజీలకు సంబంధించిన కార్యక్రమాన్ని మరి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమానికి మేము నిరసన తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమంలో మరి ప్రజలందరూ కూడా ఈ నిరసన కార్యక్రమానికి మద్దతు తెలిపారు. వారి ప్రతినిధులుగా మరి కార్యక్రమం చేశాం. ఈ పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి సందర్భంగా నేను కోరుతున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్. నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. పిపిపి విధానాన్ని వెంటనే, పిపిపి విధానాన్ని వెంటనే, పిపిపి విధానాన్ని వెంటనే. జై జగన్, జై జగన్, జై జగన్.
వాసు మాట్లాడతారు కదా.
బాగా పెట్టారు.